Hi friends, welcome back to Lucky Pappa channel. ఈరోజు ఏంటంటే Mysore pak చేసుకుంటున్నాం. ఇది పంచదార పాకం పడుతున్నాం. అర కేజీ శనగపిండి, అర కేజీ శనగపిండి, ఇదేమో నూనె, నెయ్యి ఒక బౌలు, తీన్ పావు చక్కెర, తీన్ పావు చక్కెర పాకం పడుతున్నాం. ఇది బాగా తిప్పుకోవాలి. తీగ పాకం వచ్చేంత వరకు తిప్పుతూ ఉండాలి. పాకం రావాలి, తీగ పాకం రావాలి. తీగ ఇలా తీగ పాకం తీగ పాకం రావాలండి. ఇట్లా లేత పాకమే. తీగ పాకం వచ్చిన తర్వాత ఈ శనగపిండిలో కొద్ది వంట సోడా కూడా వేసాను, ఇందా చెప్పడం మర్చిపోయాను. ఇంకా కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. ఇలా వేసి కలుపుతూనే ఉండాలి, ఆపకూడదు ఎక్కడ కూడా. కలుపుతూనే ఉండాలి. ఇట్లా మొత్తం పాకం అది మిక్స్ అయ్యేదాకా కలుపుకోవాలి. వంట సోడా వేసాం కదా, అందుకే ఇట్లా పొంగుతూ ఉంటుంది. ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. పాకము శనగపిండి బాగా మిక్స్ అయిపోవాలి. ఇందులో పెట్టుకున్నాం కదా, నూనె వేడి వేడిగా ఉంటుంది. ఇలా పోసుకోవాలి. ఇలా వేసుకుంటూ ఉంటే ఇలా తిప్పుతూ ఉండాలి. బాగా ఉడుకుతూ ఉంటుంది. అప్పుడు ఇలా పొంగులు పొంగులు కింద రావాలి.
మనం వేడి చేసుకున్న నూనె నెయ్యి మొత్తం దీంట్లోకి ఇంకిపోయేంత వరకు, మొత్తం రెండు మిక్స్ అయ్యేంత వరకు ఇలా వేస్తూనే ఉండాలి. స్టవ్ కూడా వెలుగుతూనే ఉండాలి. పక్కన సిమ్లో పెట్టుకోవాలి. స్టవ్ కూడా ఈ ఈ కింద కడాయి కూడా సిమ్లో పెట్టుకోవాలి మంట. చూసారు ఎలా వస్తుంది, ఇలా పీల్చేసుకుంటుంది. నూనె వేయడం ఆలస్యం మొత్తం పీల్చేసుకుంటుంది. ఇలా వేసుకుంటూ కలుపుతూనే ఉండాలి. ఇట్లా వచ్చేయాలి మొత్తం. ఇట్లా చిన్న చిన్న పగిలినట్టు రవ్వ కింద వస్తుంది అనమాట. తిప్పుతూనే ఉండాలి, ఎక్కడ కూడా ఆపకూడదు. ఆపితే మొత్తం మాడు పట్టేస్తుంది. సరే స్టాప్ చేసుకోవాలి సార్. ఇదంతా దీంట్లో వేసేసుకోవాలి ఇట్లా. స్టాప్ స్టాప్ చేయి, స్టాప్ చేయి. కొంచెంలో వేసేసుకున్న తర్వాత గోరువెచ్చని అయిన తర్వాత కొంచెం ముక్కలు కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది Mysore pak. స్వీట్ షాప్లో వచ్చినట్టు మనకు రాదు కదా, ఇంట్లో హోమ్ మేడ్ అంతే అలాగే ఉంటుంది షేపు. బాగుంది, చాలా బాగా వచ్చింది. చూడండి మంచిగా ఇట్లా ఇరిగిపోతుంది, చాలా స్మూత్గా వచ్చింది.